అందరికీ నమస్కారం అండి. ఖస్రా పహాణీ అని అంటే ఏంది, దాన్ని ఏ సందర్భాలలో దాని యొక్క అవసరం ఉంటుంది మనకు? ఇక్కడ అసలు ఖస్రా పహాణీ అంటే ఏంది? 1954-55 కాలంలో ప్రభుత్వం భూమి సర్వే నిర్వహించి ప్రభుత్వం వారు తయారు చేసినటువంటి ఒక అధికారిక పహాణి ఏదైతే ఉందో ఆ రికార్డు, అదే ఖస్రా పహాణీ అంటారు. బేస్ రికార్డ్, రెవెన్యూకు అసలు ఇదిగా వెన్నుముక లాంటిది అన్నట్లు ఈ రికార్డు. దాని ఆధారంగానే మనకు ఆ తర్వాత కాలంలో అన్ని వచ్చినటువంటి పహానీలు అన్నీ కూడా ఈ పహాణి ఆధారంగానే తయారు చేయబడ్డాయి. ఈ ఖస్రా పహాణీ ద్వారానే మనకు ఆ సర్వే నంబర్లో గల భూమి ప్రభుత్వ భూమి, ప్రైవేట్ అంటే పట్టా భూమి అనేది మనం ఈ పహాణి ద్వారా తెలుసుకోవచ్చు. ఒకవేళ ఖస్రా పహానీలో పట్టేదారు పేరు వచ్చినట్లయితే అది పట్టా భూమి. అలా కాకుండా కేకే అంటే ఖరీజ్ ఖాతా, సర్కారీ, తర్వాత శిఖం ఇలా అంటే ప్రభుత్వ భూమి అని వచ్చినట్లయితే అదంతా కూడా ప్రభుత్వ భూమి అని అర్థం. అయితే ఇప్పుడు మనకు ఒకవేళ మన భూమి అది ప్రభుత్వ భూమి పట్టా భూమి అని తెలుసుకోవాలని మనమే తెలుసుకోవాలని అనుకుంటే ఎంఆర్ఓ ఆఫీస్లో మనం మనకు కావాల్సిన సర్వే నంబర్ యొక్క ఖస్రా పహాణీ నకలు జిరాక్సు ప్రతి ఇవ్వమని చెప్పేసి దరఖాస్తు చేసుకున్నట్లయితే మనం ఖస్రా పహాణీ పొందవచ్చు. దాని ద్వారా మన భూమి పట్టా భూమి, అసైన్మెంట్ భూమి, అసలు భూమి ఏ రకమైన భూమి అనేది మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది.